ప్రజలు అధికారం ఇచ్చినారు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటైంది. పాలమూరు జిల్లా ప్రజలకు నేను చెప్పేది ఒకటే మాట, వివరాలు ముందు దశలో నేను చెప్తాను. ఉపన్యాసం మొదలుపెట్టే ముందు ఈ జిల్లాలో ఉండే మేధావులకు, యువకులకు, విద్యార్థి మిత్రులకు, అవగాహన పరులకు, రచయితలకు, కళాకారులకు, జిల్లా ప్రజానీకానికి ఒకటే ఒక మాట నేను మనవి చేస్తా ఉన్నా. టీడీపీ కాంగ్రెస్లు కలిపి 60 ఏళ్ళు పరిపాలించినారు, 58 ఏళ్ళు. ఇప్పుడు 4 సంవత్సరాల 3 నెలలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. 60 ఏళ్ళ పాలమూరు ఎట్లా ఉండే, ఈ 4 ఏళ్లలో పాలమూరు ఎట్లా ఉన్నది? అది సంక్షేమం కావచ్చు, సాగునీటి రంగం కావచ్చు, మంచినీటి రంగం కావచ్చు, కరెంటు రంగం కావచ్చు. మీరు దయచేసి ఈ విషయం ఆలోచన చెయ్యాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎన్నికల సభలు జరుగుతాయి, చాలామంది వస్తారు, చాలా మాట్లాడతారు, కానీ ప్రజలు ఆలోచన చేయాలి. kcr చెప్పే మాట విని ఉట్టిగానే పోవద్దు. మీ గ్రామానికి పోయిన తర్వాత తప్పక చర్చ పెట్టాలి. ఇది వాస్తవమా కాదా, ఏది నిజం అనే మాట చర్చించాలి పాలమూరు అని చెప్పి, ప్రత్యేకించి పాలమూరు చర్చ చెయ్యాలని చెప్పి నేను మీ అందరినీ ప్రార్థిస్తూ ఉన్నాను. తెలంగాణ వచ్చినాడు భయంకరమైన సమస్యల వలయం, కొత్త రాష్ట్రం, అరకొర అధికారులు, డబ్బేందో తెలియదు, మన బడ్జెట్ ఏందో అవగాహన లేదు, మొత్తం కరెంటు కోతలు, శిథిలమైపోయి నాశనమైన చెరువులు, ప్రాజెక్టులు మూలనబడి మూలుగుతున్న పెండింగ్ ప్రాజెక్టులు, వ్యవసాయ రంగం పూర్తి సంక్షోభం, వలసలు, కరువు కాటకాలు, మంచినీళ్ళ గోసలు, కూలిపోయిన కులవృత్తులు, ఆకలి చావులు, ఆత్మహత్యలు. ఇది 2014లో సమైక్య పాలకులు మనకు అప్పగించిన తెలంగాణ. తదనంతరం సమీక్ష చేసి అతి ముఖ్యమైనటువంటిది అన్ని వర్గాల ప్రజలకు, అన్ని రంగాలకు అవసరమైనటువంటి కరెంటు సమస్యను ముందుగా పరిష్కారం చేసుకున్నాం. ఒకటి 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 దేశంలోనే ఎక్కడ లేనటువంటి సంక్షేమాన్ని 42,000 కోట్లతో చేసుకుంటా ఉన్నాం. ఇలా ఆసరా పెన్షన్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, విద్యార్థులకు సన్నబియ్యం కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూళ్ళు కావచ్చు, kcr కిట్స్ కావచ్చు, కంటి వెలుగు ఆపరేషన్లు కావచ్చు, రకరకాల సంక్షేమాన్ని చేసుకుంటా ఉన్నాం. దేశంలో ఎక్కడ జరగని సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణలో అమలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంతానికి చెందినవాడు చిన్నారెడ్డి గొర్రెలు చేపల పిల్లలకు మేము ప్రయత్నం చేస్తూ ఉంటే అసెంబ్లీలో అవహేళన చేసినాడు. చేప పిల్లలు, గొర్రె పిల్లలు ఇంకేమి లేదా అని అన్నాడు. అంటే యాదవులు మీ దృష్టికి కనిపించలే, చేపలు పెంచేటువంటి తెలుగు వాళ్ళు మీ దృష్టికి కనిపించలే, వాళ్ళు నాగం పట్టినారు. ఒక ధర్మం, ఒక న్యాయం మీకు తెలియాలి. గొర్రెలు అంటే ఈ కాంగ్రెస్ గొర్రెలకు తెలియలే. మన రాష్ట్రంలో ఒక్క హైదరాబాద్ నగరంలోనే రోజు 12,000 గొర్రెలు ఖర్చు అవుతాయి. గోదావరిఖని, రామగుండం, కొత్తగూడెం, ఇల్లందు, వివిధ రకాల రంగారెడ్డి పరిసర ప్రాంతాలలో, పారిశ్రామిక ప్రాంతాలలో చాలా పెద్ద ఎత్తున గొర్రెల వినియోగం జరుగుతుంది. రాష్ట్రంలో గొల్ల కురుమలు యాదవులు లేరా? 30 లక్షల మంది ఉన్నారు. 30 లక్షల మంది ఉన్నారు. కానీ 2014లో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాడు 650 లారీల గొర్రెలు ప్రతిరోజు రాజస్థాన్ నుంచి, గుజరాత్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి మన రాష్ట్రానికి దిగుమతి అవుతుండే. మరి గొల్లవాళ్ళు లేకనా? అంతకుముందున్న పాలకులకు తెలివి లేక, బుర్ర లేక వాళ్ళ కులవృత్తిని కూలగొట్టి గొర్రెలను ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి. దాన్ని గమనించి అది దూరం చేయాలని చెప్పి 4,000 కోట్ల రూపాయలతోని 65 లక్షల గొర్రెలు యాదవ సోదరులకు పంపిణీ చేసినాం. వాటికి 35 లక్షల గొర్రెలు పుట్టినాయి. తెలంగాణ యాదవులు ఇలా 1500 కోట్ల రూపాయల సంపద సంపాదించినారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. రాబోయే కొద్ది రోజులలో బలమైనటువంటి ధనవంతులైనటువంటి గొల్ల కుర్మలు ఎక్కడ ఉన్నారు ఇండియాలో అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారనే పేరు మనకు రాబోతా ఉందని నేను తెలియజేస్తా ఉన్నా. చేపలు బట్టి బతికే వాళ్ళు బెస్తవాన్లు కావచ్చు, గంగపుత్రులు, మన తెలుగు వాళ్ళు ముదిరాజులు కావచ్చు. 40 లక్షల మంది ఉన్నాం. ఆనాడు నాకు చెప్పిన చాలా సందర్భాలలో శ్రీశైలం ప్రాజెక్టులో మన హక్కు ఉండి చేపలు పట్టబోతే ఆంధ్ర వాళ్ళు మమ్మల్ని తరిమి కొట్టినారు సార్ అని చెప్పినారు పాలమూరు నేను వచ్చినప్పుడు. ఆ దుస్థితి పోవాలని 1000 కోట్ల రూపాయలతోని చేపల పెంపకాన్ని బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తూ ఉన్నాం. అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు వందల కోట్లలో ఆ పరిశ్రమ అభివృద్ధి చెందుతూ ఉంది. చేనేత కార్మికులు ఆనాడు ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఇలా ఆత్మహత్యలు ఆగిపోయినాయి, వాళ్ళు గౌరవంగా జీవిస్తూ ఉన్నారు. గీతా కార్మికులకు వాళ్ళకు బ్రహ్మాండంగా చెట్ల రకం ఏదైతే ఉంటుందో, చెట్ల పన్ను ఏదైతే ఉంటుందో దాన్ని శాశ్వతంగా మాఫీ చేసినామని మనవి చేస్తూ ఉన్నారు. నాయి బ్రాహ్మణ సోదరులకు వాళ్ళు గడ్డాలు గీసేటువంటి మంగళ షాపులలో అయ్యా మేము గడ్డాలు గీసుకొని బతుకుతాం, మా కమర్షియల్ కరెంట్ ఛార్జ్ చేస్తున్నారు, దాన్ని మార్చమని మొత్తుకుంటే ఎవరు వినలే. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వమే వాళ్ళకి ఈరోజు చాలా తక్కువ ధరకే కరెంట్ ఇచ్చి వాళ్ళని ఆదుకుంటా ఉన్నారు. రజక సోదరుల యొక్క వృత్తి నిలబెట్టడానికి నవీనమైనటువంటి పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారు. అదేవిధంగా వ్యవసాయం సంక్షోభంలో ఉండే 17,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసుకున్నాం. 24 గంటల కరెంటు పోయిన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు మనకు శాపం పెట్టినారు, మీ కరెంటు రాదు, అంధకారం అయిపోతుంది, సింహం చీకటైతే తెలంగాణని శాపాలు పెట్టినారు. దాన్ని తల్లకిందులు చేస్తూ ఇండియాలో మొత్తం భారతదేశంలో రైతాంగానికి 24 గంటలు ఫ్రీ పవర్ ఇచ్చే రాష్ట్రం ఏదిరా అంటే ఒక్క తెలంగాణ మాత్రమే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. రెప్పగొట్టినంత సేపు కూడా కరెంటు పోకుండా 24